తనిఖీ చేయండి, వాళ్ళ ఆహార పరిస్థితుల్ని తనిఖీ చేయండి, వాళ్ళు వాడుతున్న మందులు తనిఖీ చేయండి, చనిపోయినటువంటి వాళ్ళ పాత హెల్త్ కండిషన్స్ని చెక్ చేయండి,
అవును. హ్మ్. హ్మ్. ఆళ్ళ రిపోర్ట్‌లు, రిపోర్ట్‌లు చెక్ చేయాలి. హ్మ్.
అలాగే ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ చెక్ చేయండి, దానికి అనుగుణంగా మిగతాది వాళ్ళ పరిస్థితులు ఎట్టున్నాయో చూడండి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఫీవర్ హాస్పిటల్స్ని చెక్ చేయండి, అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
దీంట్లో రాజకీయం వద్దు, దీంట్లో బాధ్యత రాహిత్యం వద్దు, సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టాల్సింది ఒకటి.
అవును. హ్మ్.
ఆయన మంత్రి అన్న దాంట్లోనూ ఆయనది తప్పు లేదు, ఎందుకంటే ఆయన నోటీస్కి ఇప్పుడు ఈ ఇదొక ఇదొక తరహా బ్యాక్టీరియా అన్నటువంటిది కూడా తెలియదు కదా, ఇది ఇట్లాంటి ప్రమాదకరం అనేది ఎక్కడ తెలిస్తే కదా బయటకు వచ్చేటట్టు.
హ్మ్. అవును. అవును. హ్మ్. తెలీదు. అవును. అంతే. అవును.
ఇక్కడ వీళ్ళు చివరికి ఏం చేస్తారంటే ఆ లోకల్గా ఉండే ఆశా వర్కర్లు మాకు చెప్పలేదు ఇది అంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకేం తెలుసుద్ది, ఎవరు చచ్చిపోయారు చచ్చిపోయారని చెప్తారు, చచ్చిపోయారని చెప్తారు ఇంటిమేషన్.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా తెలియదు అక్కడ. ఆశా వర్కర్ల కెపాసిటీ ఎంత ఉంటుంది, వాళ్ళు ఏమి ఎంబీబీఎస్లు చదవలేదు కదా.
హ్మ్. అంటే సార్ మామూలుగా అంటే మామూలుగా ఇప్పుడు ఆహ్, ఓకే. ఈయనంటే విలేజ్ క్లినిక్‌లు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు కూడా మనకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలనే ఉంటాయి. ఆహ్, సాధారణంగా ఇలాంటి ఎక్కువ మరణాలు జరిగినప్పుడు లేదంటే ఇలా వ్యాధులు, ఇలాంటి వైరల్ ఫీవర్ ఇమ్మీడియేట్‌గా వాళ్ళొక రిపోర్ట్ తీసుకొని దానికి పైకి పంపిస్తారంటారు కదా! అంటే ఈ గ్రామ స్థాయిలో ఈ పోనీ ఫర్ ఎగ్జాంపుల్ ఈ తురకపాలెం లాంటి చోట్ల ఇలాంటివి జరగడం మానేసినయ్యా? అంటే కూటమి ప్రభుత్వాలు ఉంటే అన్ని పార్టీలు కలిసి ఒకే చోట ఉంటే ఇంక ప్రశ్నించే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ ఎఫెక్ట్ కూడా ఇక్కడ ఏమన్నా కనిపిస్తదా? అలాగా ఒక ఆహ్, ఏమంటారు దాన్ని సమన్వయం లేక.
నేనంటోంది అక్కడ రాజకీయం టచ్ చేయడం వేస్ట్, కాకపోతే ఒక వ్యవస్థ కొలాప్స్ అవ్వడం వల్ల తలెత్తుతున్న.
హ్మ్.